హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. ఈరోజు కంద బెండకాయ టమాటా వేసి పులుసు పెడుతున్నానండి. నేను కట్ చేసుకుంటాను. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకుని బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత టమాటా కూడా వేసుకోవాలండి. తర్వాత వేగాలండి, ముందు ఉల్లిపాయ బాగా వేగాలండి. ఉల్లిపాయలు వేగినాయండి. టమాటా కంద వేసుకుంటున్నాను. ముక్కలు మగ్గడం కోసం కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేస్తున్నానండి. మూత పెడుతున్నానండి. సిమ్లో పెట్టుకోవాలి. వేస్తున్నానండి. బాగా మగ్గింది మగ్గిందండి. ఇప్పుడు బెండకాయలు వేసుకోవాలండి. బెండకాయలు బాగా లేతగా ఉన్నాయి కాబట్టి మగ్గవలసిన అవసరం లేదండి. కూర వేసుకుంటున్నానండి. కూడా వేసుకుంటున్నానండి. నేను చింతపండు గుజ్జు రెడీగా పెట్టుకున్నానండి, దాన్ని వేస్తున్నానండి. పులుసుకు సరిపడినంత నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. అలాగే చేస్తున్నానండి. అండి ఒక్కసారి జస్ట్ అలా కలిపి మనం మూత పెట్టుకుంటే పులుసు రెడీ అవుద్దండి. ముక్కలు ములిగేంత తీసుకుంటే సరిపోతుందండి వాటర్. త్రీ విజిల్స్ రావాలండి. వేస్తున్నానండి. మూడు విజిల్స్ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసాను, ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో మనం చూసుకోవాలండి. మెత్తగా ఉడికిందండి. మనం ఉప్పు కారం పసుపు అన్నీ చూసుకున్న చూసుకున్నానండి. నాకైతే సరిపోయినాయండి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుంటున్నానండి వేడి మీద. సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. కంద బెండకాయ పులుసు రెడీ. పులుసు రెడీ అండి.